మీరు నా నామము నిమిత్తము, ఎవరి చేత? అందరి చేత. ఒకవేళ ఎవరైనా మనల్ని నిందిస్తున్నారు అంటే, అవమానపరుస్తున్నారంటే, హేళన చేస్తున్నారంటే నువ్వు ఎవరి చిత్తములో ఉన్నావని అర్థం? దేవుని చిత్తంలో ఉన్నావు. అందుకే ఏమండి, స్కూల్లో చాలాసార్లు పిల్లల్ని ఎక్కువ శాతం ఎక్కువ శాతం పిల్లల్ని ఎందుకు కొడతారో తెలుసా? బాగా చదివి కొడతారు వాళ్ళు. ఎవరిని పడితే వాడిని కొట్టరు, మాట వినేవాడినే కొడతారు. మన పిల్లలు కూడా అంతే కదా. ఎవడైతే మాట వింటాడో వాడినే తిడతాం, ఎవడైతే మాట వింటాడో, ఎవడైతే పని చేస్తాడో వాడినే కొడతాం. కారణం ఏంటి? మిగిలినోడు ఎలాగా ఆర్డర్లో లేడాడు, లిస్ట్లో ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయాడు. కాబట్టి వాడిని అంటానికి అవకాశం ఏం లేదు. ఇంకా దేవుని పిల్లలంగా మనం ఆయన చిత్తములో ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మనల్ని ఏం చేస్తాడు? ఆ నలగొడతాడు.